రైతు సంక్షేమమే మా ధ్యేయం. బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దీనద్ బాబు. రేణిగుంట మండలం కేఎల్ఎం హాస్పిటల్ నందు శుక్రవారం భారతీయ చైతన్య యువజన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దీనద్ బాబు మాట్లాడుతూ, బీసీవై పార్టీ వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు బోడి రామచంద్ర యాదవ్ 2024 సార్వత్రిక ఎన్నికల తొలి జాబితా 32 మందితో ప్రకటించారు. అందులో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పేరును ప్రకటించారు. ముందుగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని భారతీయ చైతన్య యువజన పార్టీ, రైతు పార్టీ వ్యవస్థాపకులు రామచంద్ర యాదవ్ ఆదేశాల మేరకు ముఖ్యంగా రైతు సమస్యలతో పాటు నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రధాన పార్టీలైనటువంటి వాటికి ధీటుగా నిలబడి ముఖ్యమైన సమస్యలపై పోరాటం చేస్తామని తెలిపారు. రాష్ట్ర రాజకీయాలలో అగ్రకులాలకు చెందిన వారే పెత్తనం చలాయిస్తున్నారని, బీసీ, బడుగు బలహీన వర్గాల వారిని రాష్ట్ర రాజకీయాలలో అడుగుపెట్టకుండా చేస్తున్న పార్టీలను సార్వత్రిక ఎన్నికల్లో బీసీ, బడుగు బలహీన వర్గాల సత్తా ఏమిటో చూపించాలని, మీ యొక్క అమూల్యమైన ఓటుతో బీసీ వర్గానికి చెందిన నన్ను, మా పార్టీని గెలిపించిన తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతుల కొరకు ప్రత్యేకంగా వ్యవసాయ రంగానికి, బంజర భూములకు, వ్యవసాయానికి అనుకూలంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. రైతులకు ఉచిత కరెంటును ఇస్తామని అన్నారు. యువతకు ఉద్యోగ కల్పనలో భాగంగా భారీ పరిశ్రమలను నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. గుర్తింపు పొందిన వారికి, మీడియా ప్రతినిధులకు గౌరవ వేతనంగా 15,000 రూపాయలను మరియు వారికి నివేశ స్థలం ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. అనంతరం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని 4 మండలాల్లో పార్టీ అధ్యక్షులను ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగాలకు ప్రత్యేక ప్రతినిధులను నియమించారని తెలియజేశారు.
ఓటర్లు సోదరి సోదరి మనులారా, ఖచ్చితంగా చెరుకు రైతు గుర్తు మీద మీ ఓటుని ముద్రించి నన్ను, మీ అమూల్యమైన ఓటును ముద్రించి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను శ్రీకాళహస్తి ప్రజలందరికీ. అదేవిధంగా మా నాయకుడు విద్యా వైద్యము ఉచితంగా ఇచ్చాడు. ప్రభుత్వ ప్రైవేటు రంగాలలో కుటీర పారిశ్రామిక పరిశ్రమలను, అదేవిధంగా చేనేత పరిశ్రమలను, పాడి పరిశ్రమలను అభివృద్ధి చేస్తానన్నాడు. అదేవిధంగా మేము చేసేటువంటిది ప్రతి ఇంటికి ఒక ఆవునిస్తాం. అదేవిధంగా ప్రతి మహిళకు 50% అంటే రిజర్వేషన్లు తీసుకువస్తాం. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. దళితులకు 3 ఎకరాల భూమిని ఇస్తాం. ఒక దమ్ముండే డైనమిక్ లీడర్గా ఈరోజు ఎవరు చెప్పినటువంటి సంక్షేమ పథకాలలో దళితులకు 3 ఎకరాల భూమిని అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి. అన్యాయాలకి, అక్రమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతూ ఉన్నారు. ఇటువంటి వాటికి ఛాలెంజ్ చేసి చూపిస్తాను. ప్రతి ఇంటిని ఆర్థికంగా నిలబెడతాం. లక్షల్లో ఆదాయాలు వచ్చేట్టుగా మేము అభివృద్ధి చేస్తాం. పరిశ్రమల్ని నెలకొల్పుతాం. ప్రతి ఇంటి దగ్గర కుటీర పరిశ్రమలు నెలకొల్పిస్తాం. వ్యవస్థాపకుడు రామచంద్ర యాదవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు శ్రీకాళహస్తి అభ్యర్థిగా నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాడు ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని, అనుభవిస్తున్నటువంటి దారిద్ర్యాన్ని పోగొట్టాలని ఒక బీసీ నాయకుడుగా బడుగు బలహీన వర్గాలని, మధ్యతరగతి పేదలని అభివృద్ధి పరచుటే ధ్యేయంగా ముందుకొచ్చాడు. కాబట్టి ప్రజలందరూ దయించి మన బీసీవై పార్టీని, భారత చైతన్య యువజన పార్టీని గెలిపించవలసిందిగా శ్రీకాళహస్తిలో నాకు అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశాన్ని కల్పించినటువంటి మా నాయకుడికి మరొకసారి సవినయంగా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాం. జై బీసీవై! రామచంద్ర యాదవ్ నాయకత్వం! రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం! రామచంద్ర అన్న నాయకత్వం! రామచంద్ర అన్న నాయకత్వం! జై బీసీవై! జై బీసీవై!
నాయకత్వం! వీరబాబు నాయకత్వం! వీరబాబు నాయకత్వం! జై బీసీవై! జై బీసీవై!